నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులకు తోడు వారాంతం కావడంతో సప్తగిరులపై రద్దీ పెరిగింది. పిల్లా పాపలతో స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులతో క్యూ లైన్లు నిండిపోయాయి. ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తిరుమలలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. పహల్గాం ఘటనతో అప్రమత్తమైన పోలీసులు అలిపిరి వద్ద తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీంతో గరుడ కూడలి వరకు వాహనాలు బారులు తీరాయి. భక్తులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి కొనసాగుతోంది. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం శ్రీ కపిలేశ్వర స్వామివారిని అమ్మవార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లకు సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు.
తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర వచ్చే నెల ఆరో తేదీన ప్రారంభం కానుంది. ఈ జాతర పద్నాలుగో తేదీ వరకు కొనసాగుతుంది. వివిధ రకాల వేషాలతో చాటింపు జరుగుతుంది. జాతర సమీపిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ఏర్పాటు కానుంది. ఈ కమిటీ జాతర ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఈ జాతరకు దాదాపు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. అమ్మవారి దర్శనానికి మూడు క్లూ లైన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు జాతర పోస్టర్లను ఆవిష్కరించారు.
తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇబ్బందులు లేకుండా చేయడానికి దేవస్థానం ఈవో గారు, అధికారులు ఇవన్నింటిని కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొన్న ఉత్సవ కమిటీ ఈ యొక్క అరేంజ్మెంట్ ఏర్పాట్ల కమిటీ కూడా ఏర్పాటు కలెక్టర్ గారు చేయడం జరిగింది. దానికి అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా వచ్చి అటెండ్ అయ్యి దానికి తగిన ఏర్పాట్లు ఒక పక్క రెవెన్యూ కలెక్టర్ గారు కానీ, ఇంకో పక్క ఎస్పీ గారు కానీ, మిగతా అధికారులు అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కూడా తిరుపతి ఈ ఉత్సవ కమిటీకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం భాగ్యం కల్పించే విధంగా చేయడం జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కోనసీమ తిరుమలగా విరాజిల్లుతున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉభయ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామంతో మార్మోగింది. ఏడు శనివారాలు ఆచరించే భక్తులు మాడవీధుల్లో ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. భక్తులకు ఎండవేడి తగలకుండా మాడవీధులలో టెంట్లు ఏర్పాటు చేసి కూలర్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. క్యూ లైన్లలో మంచినీటి సౌకర్యం కల్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలం మందపల్లిలోని శ్రీ మందేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం భక్తులతో పోటెత్తింది. శని త్రయోదశి పర్వదినం సందర్భంగా వేకువజామునే ఆలయానికి చేరుకున్న భక్తులు మందేశ్వర స్వామి వారికి తిలతైలాభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయ కార్యనిర్వహణాధికారి సూర్యచక్రధర్రావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రి సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి మాతకు శ్రీ లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అభిషేకాలు, అన్న పూజలు, కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. వేములవాడ శ్రీ భీమేశ్వర ఆలయంలో శనీశ్వరుడికి భక్తులు తైలాభిషేకం నిర్వహించారు. శని త్రయోదశి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలోని నవగ్రహ మండపంలో భక్తులు నవగ్రహ పూజలు నిర్వహించారు. శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి శనిపీడిత బాధలు తొలగిపోవాలని స్వామివారిని వేడుకున్నారు. కాళేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శని త్రయోదశి సందర్భంగా వేకువజామునే సుదూర ప్రాంతాల నుంచి భక్తులు కాళేశ్వరం చేరుకొని పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. తదుపరి నవగ్రహాల వద్ద శని పూజలకు బార్లు తీరారు. స్వామివారికి నల్లబట్ట, నూలు, తైలం సమర్పించి శనిపీడిత బాధలు తొలగిపోవాలని వేడుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
శ్రీకాకుళం జిల్లా పలాసలో అభయాంజనేయ స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ శాస్త్రోక్తంగా పూజాధికారులు నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. స్వామివారికి అభిషేకం నిర్వహించిన అనంతరం పలువురు దంపతులు కుంకుమ పూజ చేశారు. పలాస పరిసరాల భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి నిజరూపాన్ని తిలకించి పులకించారు. హనుమాన్ నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగింది. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా సాయంత్రం వేళల్లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం పి కొత్తపల్లి శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూలమూర్తులైన శ్రీరామ లక్ష్మణ ఆంజనేయ స్వామివార్లకు భక్తులు వెండి కిరీటాలను అందజేశారు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా వచ్చి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఈ వెండి కిరీటాలను స్వామివారికి బహూకరించారు. ఈ సందర్భంగా జరిగిన సీతారాముల కళ్యాణ ఘట్టంలో భక్తులు భారీగా పాల్గొన్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా, ఆ.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.